మే నెలలో మనకు పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవ్యూనంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పదహారవ తారీఖున వైశాఖ మాస శుక్లపక్ష అష్టమి గురువారం మఖానక్షత్ర సందర్భంగా అలాగే ఇరవై మూడవ తారీఖున వైశాఖ మాస పూర్ణిమ సందర్భంగా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ మాస బహుళపక్ష అనగా కృష్ణపక్ష అష్టమి శుక్రవారం శతభిషా నక్షత్ర సందర్భంగా మనము కాళభైరవ స్వామివారిని స్మరించడం ధ్యానించడం కాళభైరవ స్వామికి ఒక ముడుపు కట్టడం అలాగనే కూష్మాండ దీపాన్ని పెట్టుకోవడం కాళభైరవ స్వామివారిని స్మరించడం మనకు యోగం అని చెప్పి గమనించాలి కలియుగ కాలంలో కాలాన్ని శాసింపజేసే శక్తి కేవలం కాళభైరవ స్వామివారికే ఉంటుంది కనుక కాలం మనకు అనుకూలించాలన్నా అంటే విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకొని పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాలనుకున్నా బాగా చదివినటువంటి స్టూడెంట్స్కు మంచి ఉద్యోగం రావాలనుకున్నా వివాహం కావాలనుకున్నా సత్సంతాన సౌభాగ్య స్థితి కావాలనుకున్నా వృత్తి ఉద్యోగ విదేశీయన రాజకీయ వ్యాపార రంగ సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనడం విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే కళౌకాల భైరవ అంటారు కలియుగ కాలంలో కాళాభైరవ స్మరించడం వలన సకల భూత ప్రేత విచాచ బ్రహ్మర యక్షర యమదూత షాకిని దాకిని గ్రహబంధనాలు సంచిత ప్రారబ్ధ ఆగమిక కర్మలు తొలగిపై నరదృష్టి నివారణ కలిగి అన్నింటా విజయం అన్నింట విశేషమైనటువంటి వ్యాపార ఆకర్షణ విద్యా ఆకర్షణ జ్ఞానాకర్షణ కలిగి జీవితం సువర్ణమయం అవుతుందని చెప్పి గమనించగలగాలి వీలైతే మీరు ఇంట్లో స్వామికి పూజా కార్యక్రమం ఆచరించుకోండి కుదరలేదు మన యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి సందర్భంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళాభైరవ స్వామి వారు ఉంటారు కాళభైరవ స్వామి వారి యొక్క పూజ స్వామి యొక్క సౌభాగ్య ముడుపు స్వామికి కూష్పాణ దీపము హోమా కార్యక్రమాలు చేయించి ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించినట్లయితే మీకు ప్రత్యేకంగా వాట్సాప్ కాల్ ద్వారా వీడియో కాల్ ద్వారా పూజ చేయించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించి మీ గోత్రనామాలను నమోదు చేసుకోగలరు ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామివారి యొక్క పాత్ర ఇది స్వర్ణాకర్షణ కాలభైరవ అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఇందులో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చువేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి కనుక ఈ యొక్క పాత్ర యొక్క విశిష్టత ఏమిటై అనగా శబ్ద తరంగాల ద్వారా ఓంకార శబ్దం రావడము ఈ యొక్క ఈ శబ్దం ఇంట్లో ప్రసరించడం వలన సకల దుష్ట గ్రహాలు వెళ్ళిపోవడము మానవుని శరీరంలో ఉండబడినటువంటి షక్ షట్ చక్రాలు వికసింపజేయడము తను ఏదైతే అనుకుంటాడో దాంట్లో విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి గృహంలో నివసిస్తున్నటువంటి జ్యేష్ఠాదేవి ఈ శబ్దొరితికి బయటికి వెళ్ళిపోయి గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయిలో సంచరిస్తూ ఉండబడినటువంటి ధనలక్ష్మీదేవి అమ్మవారు గృహంలోకి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రను ఎలా ఉపయోగించాలో ఒకసారి గమనిద్దాం ఓం ైరవాో ఈ శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి శక్తి అతీంద్రియ శక్తి అంతరిక్షంలో ఉండబడినటువంటి సూర్య చంద్రాదుల శక్తి కలిగి మనం ఏదైతే అనుకుంటామో అన్నింటా మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి కాళభైరవ స్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఏర్పాటు చేయించి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమ కార్యక్రమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి నక్షత్రాలు ఇరవై ఎలా ఉంటాయో ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు మంచి ఐశ్వర్యాన్ని ప్రసాదించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఇంటింటా కాలభైరవం అనేటువంటి అక్షయ పాత్ర కార్యక్రమం పాల్గొందాం ఐశ్వర్యాన్ని సొంతం చేసుకుందాం అష్ట కష్టాలను దూరం చేసుకుందాం అదే కాకుండా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రమణ శాస్త్రం ద్వారా మీకు రాశిని తెలియచేస్తూ కాళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగా మీకు పుట్టినటువంటి పిల్లలకు మాసంలో ఏ మాసంలో పుడితే ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఆ యొక్క నక్షత్రంలో ఉండడం ఆధ్యాత్మికమైనటువంటి పేర్లను సూచించడం జరుగుతుంది మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలుసుకొని ఆ వివాహ ప్రయత్న కార్యక్రమంలో విజయం సాధింప చేయడము అదే కాకుండా వచ్చేటువంటి వధువు వరుడు యొక్క గ్రహమైత్రి పరిస్థితి ఎలా ఉంటుంది వీరికి కలిగే అద్భుతాలు గ్రహయోగాలు కూడా తెలియజేయడం జరుగుతుంది గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం కానీ ఇబ్బందులు పడుతున్నట్లయితే ఆ స్వల్పమైనటువంటి కాళభైరవ ఉపాసన చేత పేరులో స్వల్పమైనట్టు మార్పు చేయడం వల్ల శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటారో అలా విధంగా మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగే చాలామందికి కాళభైరవ స్వామి వారి యొక్క పూజ ఎలా చేసుకోవాలి కాళభైరవ మంత్ర ఉపాసన ఎలా చేయాలో అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ ఉపాసన చే మీకు ఇస్తూ సాధన చేయిస్తూ కష్టాలను దూరం చేయిస్తూ ఐశ్వర్యం దగ్గర చేసే ప్రయత్నం జరుగుతుంది కనుక మనం అందరం కూడా స్వామిని స్మరిద్దాం కష్టాన్ని దూరంగా చేసుకుందాం ఐశ్వర్యానికి స్వాగతం పలుకుదాం అందరిపైనను వైశాఖ మాసంలో శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క ఆశీస్సులు వాసవి అమ్మవారి యొక్క జయంతి ఆశీస్సులు వైశాఖ మాస పూర్ణిమ ఆశీస్సులు లక్ష్మీ నరసింహస్వామి యొక్క జయంతి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భవతి శతాయు పురుష సత్యేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమయూ సర్వే జనా సుఖినో లోకా సమస్త సుఖినో సర్వం శివార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీ మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్లయితే పైన ఘంటసిమలు ప్రెస్ చేసి ఆల్ బటన్ కూడా ప్రెస్ చేయండి ఇంకా నువ్వు స్వామివారి యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు హిందూ ధర్మాన్ని కాపాడగలరు